హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో, ఈరోజైతే మీ అందరి కోసం ఏంటంటే మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్‌కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్‌లోని Meenakshi silks. So, shop number 7 అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనకు ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. Daily wear, regular wear, fancy పట్టు, ప్యూర్ పట్టు, డిజిటల్ ప్యాటర్న్, అలాగే మనకి జార్జెట్, షిఫాన్. సో, ఇట్లా బాక్స్ కలెక్షన్, మంచిగా catalogues and stone work saris, చాలా కలెక్షన్ అన్నమాట. ఇలా చూసేసుకోవచ్చు మీకు. సో, మొత్తం కూడా ఇట్లా మనకి డిజిటల్స్‌లోని, డబుల్ జార్జెట్, సీక్వెన్స్‌లోని, సో, ఇలా మొత్తం కూడా ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ సారీ కలెక్షన్, అంటే హ్యాండ్లూమ్ పట్టు కాటన్ అంటాం కదా! పెద్ద లెంత్ రావాలి. సో, అలాంటి సారీస్ కూడా ఉంటాయండి. అంటే 7 గజాలు అలా అంటారు కదా! సో, అలాంటివి కూడా అయితే ఉన్నాయి. అండ్ మీకు రెగ్యులర్ వేర్‌లో గానీ, పార్టీ వేర్ గానీ, లేదు మేము రీసెల్ చేసుకుంటాము, మాకు చాలా తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ మంచి క్వాలిటీ ఆఫ్ సారీస్ కావాలి, ఎలాంటివి కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీకు ఎన్ని కలెక్షన్ కావాలన్నా తీసుకోవచ్చండి.
83412 9666 9668
అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
9666 8.
సో, షేడెడ్ ఇవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఫ్యాన్సీ పట్టు ప్యాటర్న్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇవన్నీ చూసుకున్నట్లయితే మళ్ళీ మనకి బ్లౌజెస్ అన్నమాట.
మేడం, ఇంకొక చిన్న మాట, Only resale blouse piece అమ్ముకున్న వాళ్ళకి కూడా స్పెషల్ రేట్ ఇస్తాను.
చెప్పండి sir. ఓకే.
లైనింగ్ 80 పాయింట్స్ 22 రూపీస్ ఇస్తాను.
22.
80 points
80 points. Okay.
Plus 1 metre ముక్కలు వచ్చేసరికి పాన్లో మిగిలిన ముక్కలు 35 రూపాయలకి ఇస్తాను.
ఓకే.
మళ్ళీ పాన్లో కూడా మీకు 40 రూపాయలకి ఇస్తాను. Cotton lining Matching centre సంబంధించి పెట్టుకునే వాళ్ళు ఎవరికైనా లోపల లంగాలు 90 రూపాయలకి ఇస్తాను.
Okay. ఓకే. బంపర్ ఆఫర్ అన్నమాట. అంటే సారీస్‌తో పాటు చక్కగా ఇట్లా బ్లౌజెస్ అన్నీ.
ఇస్తా, మొత్తం బల్క్ బల్క్ గా ఇస్తాను. జంబో లంగాలు అంటే ఎంత లావుడోళ్ళకైనా సరిపోయే సైజు ఉన్నాయి.
ఓకే. Okay sir.
వాళ్ళకి వచ్చేసరికి 120 రూపీస్ ఇస్తాను bulk rate.
హుహు. అంటే sari petticoats. Okay. ఆ!
అది బల్క్ గా తీసుకునే వాళ్ళకి 120 రూపీస్ అండి. సింగిల్ కావాలి 150 రూపీస్ అండి.
Okay. So, single bulk.
అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను అవన్నీ.
Okay sir. డెఫినెట్‌గా. సో, ఈరోజు కలెక్షన్ అయితే మీకు చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తానండి. వీడియో అయితే ఎవరు ఎక్కడ మిస్ చేయొద్దు.
ప్యాంటింగ్ షర్టింగ్
సో, ఇక్కడ ఇయన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకి పట్టు సారీ కలెక్షన్ అండి. నెక్స్ట్ అప్‌లోడ్స్‌లో డెఫినెట్‌గా పట్టు కూడా మంచి ఆఫర్ అయితే సార్ ఆల్రెడీ ఇస్తామని ముందే చెప్పేశారనమాట. సో, ఆ కలెక్షన్స్ కూడా అయితే మనం ప్రీవియస్ నెక్స్ట్ అప్‌లోడ్స్‌లో అయితే పెట్టేద్దాము. And that too with full శ్రావణ మాసం ఆఫర్‌లో అయితే వచ్చేస్తుంది. సో, హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్స్ అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సాఫ్టీ అని, సో, ఇట్లా క్లాసీ గ్లేషియస్ అని ఇంకా చాలా ఒక్కటనైతే కాదు. ఈవెన్ లైనింగ్స్ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ అయితే ఉన్నాయండి. డార్క్, లైట్ ఇలా అయితే వచ్చేస్తున్నాయి. అట్లాగే మీకు జెంట్స్‌కి ఇన్నోవే కలెక్షన్ కానీ, ప్యాంట్ బిట్స్ కానీ, ఇట్లా షర్ట్ బిట్స్ అంటే ఇప్పుడు మనం ఏదైనా వెడ్డింగ్స్ అయినా దానికి పెట్టుబడికి కావాలి అంటే మీ వీళ్ళ దగ్గర ఏంటంటే సెట్ ఉంటుంది, ప్యాంటు షర్ట్ కలిపి. సో అలా కూడా ఇచ్చేస్తారనమాట. మీరు హ్యాపీగా అలా కూడా ఇచ్చుకోవచ్చు. అదే టైలర్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు ఫాల్స్, సో ఫాల్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా తాన్లోని మనకి షర్ట్ బిట్స్, ప్యాంట్ తాన్స్ ఉన్నాయి, దుప్పట్లు అండ్ పంచెలు. అంటే ఇప్పుడు పెళ్ళి అప్పుడు దానికి కూడా మనకి అడుగుతారు కదా పెద్దవి, సో అవి కూడా అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి, వైట్వి. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే మనకి హ్యాండ్ కర్చీఫ్ కానీ, నాప్కిన్స్ కానీ, టవల్స్ అండ్ ఇవన్నీ సారీస్ ఇమేజెస్ అనమాట. సారీ పెట్టికోట్స్ అవి కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. జంబో సైజెస్ ఉన్నాయి, స్మాల్ సైజ్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే హోల్సేల్ ఉంటుంది, రిటైల్ కూడా ఇచ్చేస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. That with offer ప్రైజెస్లో అయితే ఉంటాయి అనమాట. ఇలా తాన్స్ అవి కూడా ఆల్మోస్ట్ చాలా సైజెస్ అయితే ఉంటాయి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి.
మేడం, ఇది శ్రావణ మాసం సందర్భంగా ఫస్ట్ వీడియో కాబట్టి ఆ వీడియో చూసిన ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా ఈ వీడియోలో ఎంతమంది కొంటారో, సపోజ్ ఈ వీడియో పెట్టిన 100 మంది కొన్నారు అనుకోండి, 100 మందిలో ఒకళ్ళు లక్కీ డిప్ ఇస్తారండి.
ఓకే.
ఆ లక్కీ డిప్ కూడా మేము లాటరీ తీసి జెన్యున్ గా పంపిస్తాం. ప్రతి వీడియోకి మా దగ్గర మాత్రం గివ్ అవే ఉంటుందండి.
ఓకే. సో గివ్ అవే ఆఫర్ కూడా ఉంటుంది.
అది కంపల్సరీ ఉంటుంది.
అంటే మనం ఎంతమంది పర్చేస్ చేశారో ఆ పర్చేజ్ బిల్స్ అనేది లక్కీ డిప్.
సపోజ్ ఒక 20 మెంబర్స్ వచ్చారనుకోండి, 20 మెంబర్స్ మేము జెన్యున్ గా తీసి ఒక గిఫ్ట్ పంపించేస్తాం.
Okay.
అది కూడా ఆఫర్లో ఒక భాగం.
Okay sir. Okay sir. So మంచి గివ్ అవే కూడా ఉంటుందండి.
అవునండి.
సో బాగుందన్నమాట. శ్రావణ మాసం ఆఫర్ కింద కలెక్షన్లోకి అయితే వెళ్ళి.
అండి, మాది Meenakshi silks, shop number 7, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బస్ ప్రైజ్ అండి. ఈ షాప్ అడ్రస్ అందరూ తెలిసిందే, అయినా కూడా కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కావడానికి అడ్రస్ చెప్తున్నానండి. ఇప్పుడు మేము ఈ వీడియో ఇచ్చేది మొత్తం కూడా హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ అంటే రీసేల్స్ అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్నానండి. ఇది ప్రతి ఒక్క ఐటము చివరి దాకా చూడండి, అన్ని కూడా మీకు లాభాలు వచ్చే ఐటమే. తక్కువ రేటు మాత్రం క్వాలిటీ కాదండి, ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, లాభం మీకు ఎక్కువ వచ్చేట్టు చూస్తున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే శ్రావణ మాస ఆఫర్ కింద ఇస్తున్నామండి.
ఓకే.
అడ్వాన్స్ శ్రావణ మాస ఆఫర్ కింద ఇస్తున్నాము. ఇది అన్ని కూడా లేటెస్ట్ మోడల్సే, రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది, పక్కా కొలతలు వస్తాయి.
ఓకే.
630 పాయింట్స్ వస్తాయండి మా దగ్గర. ఇదిగోండి, ఇది కొత్త ఐటము, కియా శారీస్ అంటారు. కియా అంటే అసలు ఎంత ఫేమస్ అంటే
ఓకే. అంటే కియా మోటార్స్ ఎంత ఫేమస్, ఇప్పుడు ఈ డిజైన్ కూడా అంత హైలైట్ అయిపోతుందండి ఆన్లైన్లోని.
ఎస్ ఎస్ భలే భలే పట్టేశారు మేడం గారు.
అదే చాలా హైలైట్.
అవునండి, కియా కారు ఉంటే చాలు అంత గౌరవం ఉండదు, ఈ శారీ ఉన్నా కూడా అంత గౌరవం వస్తుంది.
అదే. సో ఇప్పుడు ఓకే.
చీర చూసుకో, కలర్స్ చూసుకో చూడండి, దగ్గర దగ్గర 11 colours madam, 11 colours, 11 కూడా సూపర్ ఉంటాయి కలర్స్ మాత్రం చూసుకోండి ఒకసారి.
6, 7, 9, 10, 11. Okay.
ఫస్ట్ the అయితే శారీ కింద కట్ వర్క్ ఇచ్చి కింద గోట్ వర్క్ ఇచ్చాడు చూసారా, చాలా కింద సింపుల్ గా అది.
ఓకే. మంచి ఆర్కా బోర్డర్ ఫినిషింగ్ వస్తుంది, కట్ వర్క్ pattern.
దాని బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, designer blouse వస్తుంది.
Okay.
530 sari వస్తుందండి, 80 పాయింట్స్ బ్లౌజ్ వస్తుందండి. అది వచ్చి ఫస్ట్ కనకాంబరం అండి, తర్వాత లెక్స్ గ్రీను, ఇదిగోండి పింక్, పిస్తా గ్రీను, లెక్స్ గ్రీను, ఇది వచ్చేసి కనకాంబరం కలరు, ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్ అండి.
Okay sir. ఆరెంజ్ షేడ్‌లో వస్తుంది. యాపిల్ గ్రీన్.
ఇది వచ్చేసరికి యాపిల్ గ్రీన్. ఇది వచ్చేసరికి కనకాంబరం డార్క్ లెమన్ ఎల్లో, ఇది కూడా లెమన్ ఎల్లో ఇంకో షేడ్ అండి.
ఓకే. హ్మ్. ఓకే. అంటే లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే వస్తుందండి యెల్లోస్‌లోనే.
అవునండి, అవునండి. మొత్తం total 11 colours madam.
Okay.
11 colours కూడా చక్కటి కలర్స్, లైట్ వెయిట్ వస్తుంది, 630 పాయింట్స్ వస్తుంది.
హ్మ్.
రీసేలర్స్ మాత్రము ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఇస్తున్నానండి.
Okay sir.
330 రూపాయలు మాత్రమేనండి.
ఓకే. సో, నిజంగా వావ్ ప్రైస్ అండి.
అది అవునండి.
330 ఎక్కడా లేదు మార్కెట్‌లో. హోల్‌సేల్ ప్రైస్ లేదు.
మార్కెట్లో ఎవరైనా కూడా 400, 350 అలా పెడుతున్నారండి.
అవును. అవునవును.
మనం మాత్రం Meenakshi silks వారు ఇచ్చే సంచలనమే.
హ్మ్.
మనం ఇచ్చిన అంతే ఉంటుంది, తీసుకున్న అంతే ఉంటుందండి.
Okay sir.
330 రూపాయలు బల్క్ రేట్ అండి.
హ్మ్.
మినిమం 11 పీసులు తీసుకోవాలండి ఒక సెట్.
ఓకే.
సింగిల్ కావాలి అంటే 50 రూపీస్ అదనంగా ఉంటుందండి.
ఓకే. అంటే సింగిల్స్.
రీసేలర్స్ మాత్రం 330 రూపాయలండి.
హ్మ్. ఓకే.
ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ప్లస్ కొరియర్ మాత్రం ఎక్స్ట్రా అండి.
హ్మ్.
అది మాత్రం అడిగే పని లేదండి.
ఓకే సార్.
కొరియర్ ఎక్కడికైనా కొరియర్ ఎక్స్ట్రానే.
హ్మ్. ఓకే.
మీకు సింగిల్ శారీ కావాలన్న వాళ్ళు కూడా డిసప్పాయింట్ చేయకుండా 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
హ్మ్. 50 యాడ్ చేసినా కూడా తక్కువ ప్రైస్ ఏసారసలు.
అవునండి, 380 రూపీస్.
అవును. 380 కన్నా తక్కువే.
అది market bulk Rate 400 అమ్ముతున్నారు, మనం 330కి ఇస్తున్నామండి.
బట్ దేనికైనా shipping extra. ఓకే. Okay sir.
ఎన్ని వేల చీర కావాలని ఇస్తానండి, అన్లిమిటెడ్, ఎన్ని చీరలు కావాలని ఇస్తాను.
ఆహా! ఓకే. హోల్‌సేల్ ఇప్పుడు ఇవి ఎన్ని కావాలన్నా ఇస్తారు కలెక్షన్. ఓకే సార్.
అది Next లోనే ఇందాక చూసింది లైట్ మ్యాచింగ్ అండి.
ఆ! okay. హ్మ్. ఓకే.
చాలా మంది ఏమంటారంటే, కొంతమంది క్లాస్ వాళ్ళు ఏమంటారంటే లైట్ కలర్స్ కావాలంటారు, కొంతమంది డార్క్ కలర్స్ కావాలంటారు.
హ్మ్. Okay sir.
అందుకే కంపెనీ వాడు ఏం చేశాడంటే ఫస్ట్ లైట్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు, ఇదో డార్క్ కలర్ మ్యాచింగ్.
హ్మ్. హ్మ్.
అసలు కలర్స్ కూడా చూసిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా వంక పెడతానికి వీల్లేదు.
ఓకే.
చక్కగా అఫీషియల్ గా ఉంటుంది, చాలా క్లాస్ గా ఉంటుంది. శారీస్ కలర్స్ కూడా చూడండి, నావీ బ్లూ ఇచ్చాడు, అది వచ్చేసరికి బచ్చల పండు, వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, రాయల్ బ్లూ, ఇది pink, Lux green, red chilli, Germany blue, Lux green.
ఓకే. హ్మ్. Okay. So, colour chart.
దీనిలో 9 కలర్స్ ఇచ్చాడండి.
హ్మ్.
ఇందాక వచ్చి 11 కలర్స్ అండి.
Okay sir.
మొత్తం టోటల్ కూడా 330 రూపాయలండి.
ఆహా! ఇది same price.
Same cost.
Okay. So, మనకి ఫ్రూట్ కలర్స్ అయినా, డార్క్ కలర్ చార్ట్ ఏదైనా సరే మనకి ప్రైస్ అయితే 330 హోల్‌సేల్ ప్రైస్ అండి.
అవునండి,
రిటైల్ అయితే 380 రూపీస్ అయితే పడుతుంది.
ఎస్ ఎస్ ఎక్స్ట్రా.
సో, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
అవును, ఇదేనండి కొత్త ఐటము.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇట్లా లైన్స్ వస్తుందండి శారీ మొత్తం.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా అడ్డ లైన్స్ వస్తుంది.
హ్మ్.
శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది, చూసిన దానికంటే కట్టుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా పౌచింగ్లు కూడా ఇట్లా టాజిల్స్ ఇచ్చాడు.
టెజల్స్ అవి కూడా ఇచ్చేస్తున్నారు. ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది.
Okay sir.
బ్లౌజ్ మాత్రం ఇదిగోండి సెల్ఫ్ ఇచ్చి వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి.
హ్మ్. ఓకే.
ఇంత తక్కువ రేట్లో ఇంత అనుకూలతలో క్వాలిటీ కూడా georgette quality, full washable item.
హ్మ్. Okay.
Colour పోవటం కానీ రిమార్క్ అవటం కానీ అసలు పక్కా గ్యారంటీ చీర.
Georgette. Okay sir.
350 రూపాయలు పడుతుందండి. ఇది బల్క్ రేటు.
హ్మ్.
దీనిలో వచ్చేసరికి 9 కలర్స్ వస్తాయండి.
ఓకే.
డార్క్ లైట్ మీకు ఏది కావాలన్నా అది ఇస్తానండి.
ఆహా! <clears throat> Okay.
Single set కావాలని ఇస్తాను, ఓన్లీ డార్క్ మ్యాచింగ్ సెట్ కావాలని ఇస్తాను.
హ్మ్.
కలర్స్ కూడా చూసుకోండి, దీనిలో 9 కలర్స్ వస్తాయి.
ఓకే. బావున్నాయి.
ఫస్ట్ వచ్చేసి లెక్స్ గ్రీన్, వచ్చేసి పింక్, లెమన్ ఎల్లో, అది కనకాంబరం కలర్, ఇది నేవీ బ్లూ, ఇది olive green, red chilli colour, violet, బచ్చల పండు.
హ్మ్. హ్మ్. Bottle olive green.
9 Colours మాత్రం 9 కూడా నవరత్నాలు లాగా ఉంటాయండి.
Okay. హ్మ్.
రేటు కూడా బాగా చక్కగా చెప్తున్నాను, 350 రూపాయలు బల్క్ రేట్ అండి, సింగిల్ కాదండి.
హ్మ్. ఓకే.
మీరు సింగిల్ కావాలంటే యాడ్ చేసుకోవడమే, నన్ను అడిగే పని కూడా లేదండి.
హ్మ్.
350 ప్లస్ 50 రూపీస్ ఎక్స్ట్రా, కొరియర్ Extra ఉంటుందండి.
okay. Okay sir.
ఎందుకంటే ఈ టైంలో రీసెలర్స్కి ఫస్ట్ మనం విలువ ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ వచ్చి రీసేల్ చేసుకున్నారు అనుకోండి, లాభం వచ్చింది మనం మర్చిపోరు.
హ్మ్. అవును. అది ఫస్ట్ ఏదైనా చిన్న వ్యాపారస్తులకి చేయూతనిస్తే వాళ్ళకి మంచి సపోర్టెడ్‌గా ఉంటుంది.
మీ ముందు మెయిన్ అది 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 వాళ్ళ చీరకి మాత్రం నిజంగా వాళ్ళకి 150 rupees ఉంటుందండి ప్రాఫిట్.
<clears throat> ఓకే. సో, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. బ్రైట్ కలర్ మీద వచ్చేసరికి మనకేంటంటే full of copper and గోల్డ్‌తో అయితే హైలైట్ చేసిన వర్క్ అనేది. ఇక్కడ లైట్ కలర్ చార్ట్‌కొచ్చేసరికి మనకి silver concept with sequence work అండి.
అసలు ఎక్సలెంట్గా ఉంది.
సో, చాలా బాగుందన్నమాట. మీకు ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ ఉంది. బ్రైట్ ఏదైనా తీసుకోండి. హోల్సేల్ ప్రైస్ 350, రిటైల్ అయితే 400. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో, డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చండి. వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి మీనాక్షి షాప్ అండి.
సిల్క్ షాప్ నెంబర్ 7
షాప్ number 7 అయితే వస్తుంది. Vaishnavi complex A block. One more design అయితే చూద్దాం.
అండి. ఇది కొత్త ఐటమ్, జార్జెట్ లో కింద చిన్న బార్డర్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఎంత బార్డర్ అంటే ఎంత చిన్న బార్డర్ అంత చిన్న బార్డర్ ఇస్తాడు.
హ్మ్.
జార్జెట్ మొత్తం కూడా స్టోన్ ఇట్లా వస్తుంది చూడండి, మొత్తం కూడా శారీ మొత్తం ఇట్లా వస్తుంది చూడండి. Outfit
okay. So, బావుందండి.
family star
okay. Title కూడా వెరైటీగా ఉంది. అట్లాగే సారీ కూడా మంచి ట్రెండింగ్.
title variety ఉంది, శారీ కూడా వెరైటీగా ఉన్నాయి, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి అసలు.
ఓకే. బావుందండి. సో, చూడండి.
12 కలర్స్.
ఇది 12 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
అవునండి
బ్లౌజ్ వచ్చేసరికి మనకి సాటిన్ డిజిటల్ అండి.
అవును,
మొత్తం మీరు అక్కడ బ్రైట్ కలర్ చార్ట్ చూసినా లైట్ కలర్‌లో ఏదైనా సరే మనకి satin concept with digital design అయితే ఇస్తున్నారు.
ఫుల్ వాషబుల్ ఐటమ్.
ఇది కూడా వాషబుల్.
వాషబులే.
ఓకే. జార్జెట్ మీద అంటే ఈ స్టోన్స్ సింగిల్ అయితే ఉంది.
అవునండి,
అట్లాగే మనకి ఇక్కడ గుట్టపట్టి లేస్ కూడా అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం అలా వస్తుంది.
మంచి సిల్వర్ బార్డర్. అదిగో చూడండి ఒక్కసారి.
చాలా సింపుల్గా ఉంటుంది, Rate కూడా చాలా తక్కువ.
ఓకే. <clears throat>
రీసేలర్స్ మాత్రం ఎంత తక్కువ అంటే ఇదిగోండి, కింద పైన బార్డర్, రెండు పక్కన బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, 5.5 మీటర్ శారీ వస్తుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
రేటు మాత్రము 350 రూపాయలు పడుతుందండి, 350 రూపీస్.
ఇది కూడా 350. ఓకే. అసలు చాలా బాగుంది.
మీరే ఇదిగో అనుకుంటున్నారు కదా, అంత ఆశ్చర్యపోతున్నారు కదా, ఇంకా కస్టమర్స్ ఇంకెంత ఆశ్చర్యపోతారు చూడండి.
అదే అందుకనే. అసలు నిజంగా అండి. శ్రావణానికి ముందు ఇస్తున్న ఆఫర్. సో, మన శ్రీలక్ష్మిలకి చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు.
అది
And that too with stone work saris అండి. మంచి గ్లిటర్ అది కూడా అంటే ఆక్వర్డ్‌గా లేకుండా సింపుల్ అన్నమాట.
అది మీరు ఫ్యామిలీ స్టార్ అని చెప్తే నాకు ఎమ్మటి అర్థమైపోయింది.
చాలా అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. ఓకే. అంటే మీకు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు ఓకే. ఆ నేమ్.
ఎందుకంటే కొంతమంది ఏంటంటే అవి కావాలి, పేరు చెప్పకపోతే మాకు అర్థం కాదు.
Okay sir.
350 rupees లో చాలా రకాలు పెడుతున్నాము.
అవును.
330లో చాలా రకాలు పెడుతున్నాము.
ఓకే.
ప్రతి దానికి ఒక కింద పేరు వస్తుంది మీకు. ఆ పేరు చెప్పినప్పుడు ఆ పేరు చెప్తే మాకు ఈజీగా వచ్చేస్తుంది.
Okay sir.
Family star లో dark matching dark, light matching light matching.
Okay.
Rate వచ్చేసరికి 350 రూపాయలు బల్క్ రేట్ అండి. సింగిల్ కార్డ్ 50 రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే. అయితే నక్షత్రాల్లా కనిపిస్తున్నాయి సార్ ఇవైతే మనకి. ఇదేంటి సార్ స్పెషల్?
నక్షత్రాలు కాదండి, దీని పేరు పంచదార.
పంచదార. ఓకే.
పంచదారలో కూడా Special item.
హ్మ్. Okay.
Sari మొత్తం ఇట్లా చూడండి, మొత్తం వస్తుంది.
హ్మ్.
రేటు కూడా మీకు చాలా అనుకూలంగా ఇస్తున్నామండి.
ఓకే.
పంచదార అనగానే అందరూ కూడా 650, 700 అనుకుంటారు.
అవును.
మేము మాత్రం అట్లా ఇవ్వట్లేదండి.
హ్మ్.
499 రూపాయలకి ఇస్తున్నామండి. బల్క్ రేట్ అండి.
ఓకే. హ్మ్.
సింగిల్ కావాలంటే మాత్రం 550 రూపాయలండి. దీనిలో 8 కలర్స్ మ్యాచింగ్.
ఓకే. హ్మ్.
ఎంత బాగుందో చూడండి కలర్స్ మాత్రం. శారీ కూడా చాలా స్మూత్ గా మెత్తగా అసలు ఎంత బాగుందో.
అస్సలు బావుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ జార్జెట్.
జార్జెటే అండి, టోటల్ జార్జెటే.
జార్జెట్. ఓకే.
ఈ శ్రావణ మాసానికి అందరూ కూడా ఏంటంటే ఇట్లా అవునండి, చూసారా ఆ పౌరుషం కూడా టజులు ఇచ్చాడు చూసుకోండి.
మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ ఇస్తున్నారనమాట. ఓకే. భలే ఉంది సార్ అసలు.
శారీ కూడా చాలా సింపుల్ గా చుట్టూరుతో బార్డర్ ఇచ్చాడు పళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి.
చక్కగా మనకి 3 సైడ్ బార్డర్ వస్తది పళ్ళుకి.
అవునండి,
విత్ టజల్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్టోన్ వర్క్ అనేది ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా వస్తుంది.
ఎస్.
సో, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ మిర్రర్ కూడా మనకి ఇది ఫాయిల్ కాదు, రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. విత్ స్టోన్ కటింగ్ కూడా మనకి మెటల్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నారు. That two బాగున్నాయి.
దీనిలో 8 కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి.
ఓకే.
ఫస్ట్ది రెడ్ చిల్లీ అండి, రెడ్ కలర్ మ్యాచింగ్ అంటారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చి నెమలి పింజి కలరు, ఇది వచ్చేసరికి ఇటుకాయ కలరు, ఇది navy blue colour, navy blue, ఇది వచ్చేసరికి గ్రీన్, ఇది వచ్చేసరికి మస్టర్డ్, ఇది బచ్చల పండు కలరు, పెసర గ్రీన్ కలరు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. బావున్నాయి.
Total 8 colours.
8 colours.
8 Colours కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
బల్క్ రేటు 499, సింగిల్ కావాలంటే 550 పడుతుందండి.
హ్మ్.
కొరియర్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే. ఓకే సార్. బావుంది.
మధురై పట్టు అండి.
హుహు.
ఇది యాక్చువల్గా 1000 రూపీస్ మనం కస్టమర్స్కి ఇస్తున్నామండి. 1000 రూపీస్ వరించి.
ఓకే.
లాస్ట్ టైము 1000, 750, 600 అలా ఇచ్చామండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాత్రము చాలా తక్కువ ఇస్తున్నాను.
హ్మ్.
క్వాలిటీ కూడా మంచిగా వస్తుంది.
హ్మ్.
630 పాయింట్స్ వస్తుంది.
ఓకే.
2 డిజైన్స్ వస్తుంది మేడం, 2 డిజైన్స్ వస్తుంది.
ఆహా!
ఎంత చక్కగా ఉంటాయండి అంత చక్కగా ఉంటాయి శారీస్ కూడా.
ఓకే.
రేటు కూడా చాలా తక్కువ అండి.
ఓకే.
మధురై పట్టు అంటారు.
బావుంది. ఫుల్ సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది.
అవునండి, ఇది పళ్ళు కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే.
మధురై పట్టు అంటే అసలు ఎవరికైనా అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇది పళ్ళు,
ఫుల్ సిల్వర్ కాన్సెప్ట్ బావుందండి. చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుంది. చూడండి ఎంత బావుందో.
ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
630 పాయింట్స్ వస్తుంది. మధురై పట్టు అంటారు.
ఓకే.
ఇది మనం బల్క్ రేట్ వచ్చేసరికి 650 రూపాయలకి ఇస్తామండి.
హ్మ్.
ఇది సింగిల్ కావాలి అంటే 50 రూపాయలు ఎక్స్ట్రా అండి.
ఓకే.
దీనిలో 5 కలర్స్ ఎక్స్ట్రా. ఇదిగోండి, ఒక డిజైన్లో 5 కలర్స్, రెండు డిజైన్లో 5 కలర్స్ అండి.
హ్మ్. ఓకే. అంటే అది కొంచెం స్మాల్ డిజైన్ వచ్చింది బుటీస్ ప్యాటర్న్ అనేది.
అవునండి, అది బిగ్ డిజైన్ వచ్చింది
ఇదేంటంటే మనకి కొంచెం పెద్దదొచ్చింది సర్కిల్ ప్యాటర్న్.
కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. మనకి wine, ink blue, navy blue, మంచి షేడ్స్, పింక్ షేడ్ అలా అయితే వస్తున్నాయి. మనకి కలర్ చార్ట్ కూడా. సో స్మాల్ డిజైన్ రెండు దేనికి అదే that too with light weight అండి.
సూపర్గా ఉంటుంది ఇట్లా మూర్తి
బాగున్నాయి. మంచి party wear collection light weight అయితే వస్తున్నాయి.
ఓపెన్ చేయండి.
ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. అంటే పళ్ళు టెజల్స్ అది కూడా చాలా బాగా అయితే ఇచ్చారు. ఆల్టర్నేట్ కలర్ చార్ట్లో అయితే మనకి పళ్ళు టెజల్స్ అయితే ఇస్తున్నారు. సో పింక్ వచ్చేసరికి పింక్ అండ్ వైట్, ప్రతి దానికి కూడా మనకి వైట్ కాన్సెప్ట్ అంటే సిల్వర్ అనేది హైలైట్ చేశారు కదా సారీలో.
అవునండి,
సో అందుకని సెల్ఫ్ కలర్ ప్లస్ సిల్వర్ అనేది కూడా మనకి ఇక్కడ టెసల్ డిజైన్లో అయితే హైలైట్ చేస్తున్నారు. కలర్ వైజ్ కూడా నిజంగా టూ గుడ్ అండి, చాలా బాగుంది. సో ఇది మనకి మధురై పట్టు.
మధురై పట్టు 650 రూపాయలండి.
ఓకే. సో టోటల్ ఎలా ఉందో సారీస్ కూడా అలానే ఉన్నాయి నిజంగా. అండ్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. అంటే మాకు ఇంత పెద్ద బుట్టి డిజైన్ వద్దు అనుకుంటే ఇట్లా స్మాల్ డిజైన్లో కూడా అయితే మీరు పిక్అవుట్ చేసుకోండి. 699 హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ అయితే
699 కదా మేడం, 649.
649.
Yes 9 yes
Okay, 649 wholesale price అండి. రిటైల్ అయితే 700 అనమాట.
అవునండి.
సో దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మధురై పట్టు సారీస్ అండి.
కాపర్ జార్జెట్ అంటారు.
Copper georgette.
ఇది కాపర్ వస్తుంది మొత్తం శారీ మొత్తం కాపర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
630 పాయింట్స్ వస్తుంది. చీర మొత్తం కూడా స్టోన్స్ వస్తాయండి. ఇట్లా థ్రెడ్ బుటా మొత్తం వస్తుంది.
ఓకే.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వస్తుంది.
ఆహా! మొత్తం సారీ ఆల్ ఓవర్ అంతా స్టోన్ ఓకే.
మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం వస్తుంది. శారీ కూడా లైట్ వెయిట్ జార్జెట్ లో ఇదిగోండి. పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
ఫుల్ ఆఫ్ మనకి మంచి బ్రొకెట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. ఒక్కసారి చూడండి ఆల్ ఓవర్ అదిగో.
అవునా, ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఏదైతే పళ్ళు వస్తుందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే.
630 పాయింట్స్ వస్తుందండి. జకార్డ్ బ్లౌజ్ వస్తుంది.
సో చూడండి జకార్డ్. ఓకే.
జకార్డ్ సూపర్గా ఉంటుంది శారీ కూడా.
ఓకే.
మొత్తం 630 పాయింట్స్. ఇదిగోండి ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి స్టోన్ ఒక.
అవునండి, ఇది మన దానిలో ఇదిగోండి రెండు డిజైన్స్ మేడం, 2 designs.
ఓకే. <clears throat>
ఇది సింగిల్ డిజైన్, అది ఇంకో డిజైన్, Second design.
ఓకే.
ఇది బల్క్ రేట్ వచ్చేసరికి 600 రూపాయలు పడుతుందండి.
ఓకే.
సింగిల్ కావాలంటే 650 పడుతుంది.
ఓకే. సో హోల్సేల్ ప్రైస్ 600, single అయితే 650 అండి.
ఎస్,
అండ్ డిజైన్ కూడా మీకు చక్కగా రెండు డిజైన్లు ఉన్నాయి.
డబల్ జార్జెట్ అంటారు. డబల్ జార్జెట్ లో copper.
Double georgette. Okay. So double georgette copper saris అండి. నిజంగా చాలా హైలైట్ ఉంది. యాక్చువల్ ఏంటంటే మనకి పళ్ళు షోల్డర్ వర్క్ బట్టి స్టోన్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది ఎక్కడైనా. బట్ వీళ్ళ దగ్గర సారీస్ మీరు చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఈ సింపుల్ అండ్ చిన్న స్టోన్ గ్లిటరీ ఐటమ్ అదిగో మొత్తం కూడా అసలు ఆ బ్లూ కలర్ మీద దేనికి అదే హైలైట్ అయితే ఉందండి.
ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, ఎవ్వరు ఇవ్వలేరండి 600 రూపాయలు.
అదే అసలు ప్రైస్ తక్కువ.
మాకు మీనాక్షి సిల్క్స్ వాళ్ళే ఇవ్వగలరు.
ఓకే.
ఛాలెంజ్ రేట్ 600 రూపీస్.
చాలా బాగున్నాయండి అసలు చూడండి. ఆ కలర్స్ బట్టి కూడా అంటే హెవీగా కాకుండా సింపుల్గా మంచి షైన్ వస్తున్నాయి అన్నమాట అది.
అది
సో హ్యాపీగా ఎలాంటి వాళ్ళకైనా చాలా బాగుంటాయి. సో టూ గుడ్ అండి.
తర్వాత మీరు మళ్ళా ఒక వారం తర్వాత ఫోన్ చేసి నాకు ఈ స్టాక్ కావాలో దొరకదండి.
<clears throat> ఓకే. సో లిమిటెడ్.
పెట్టిన వీడియో పెట్టిన ఒక్క రోజుకి 2 రోజులకి అయిపోయింది స్టాక్.
ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్‌లో ఇంత హెవీ సారీస్ అండి. డబుల్ జార్జెట్ కాపర్ జెరీ సారీస్ అన్నమాట ఇయన్నీ కూడా. సో, మీరు పిక్ చేసుకున్నప్పుడు కూడా ఒక్కసారి మీరు నేమ్ అయితే మెన్షన్ చేసేసేయండి. సో, కాపర్ జెరీ సారీస్ అని డబుల్ జార్జెట్‌లోని. సో, అలా అయితే మీకు ఇవన్నీ కూడా అయితే పింగ్ చేస్తారు. హోల్‌సేల్ ప్రైస్ అయితే మీకు 600 రూపీస్ అయితే పడుతుంది. రిటైల్ అయితే 650, దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్‌ట్రా ఉంటుంది.
ఎస్,
హ్మ్.
స్పెషల్ గా ఒక క్వాలిటీ ఇస్తానండి. అది ఏమి అంటే ఉజ్వల్ బ్రాండెడ్.
Okay sir. హ్మ్. ఓకే. ఉజ్వల్ సారీస్.
ఎన్ని వందల మంది లక్షల మంది మీద ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలుసండి.
హ్మ్.
నేను చెప్పడం కాదు, Meenakshi silks అంటే బ్రాండెడ్, బ్రాండెడ్ అంటే Meenakshi silks.
ఓకే. Okay.
Only Ujjwal.
హ్మ్.
Ujjwal అంటే ఇది అందరూ పెట్టలేరండి, ధైర్యం కూడా ఉండదు.
హ్మ్.
డైలీ వాష్ లో ఇంత క్వాలిటీ మెయింటైన్ చేసే రేటు పెట్టగలిగే కస్టమరు అది ఒక్కసారి వాడిన తర్వాత వాడికి తెలుసుద్దండి.
షాప్. హ్మ్. అవును సార్. ఉజ్వల్ అంటే బావుంటది.
ఎంతగాని ఎందుకంటే ఏంది ఇంత రేటా, వామ్మో డైలీ వాష్ వాడుకుంటే పక్కన పడేసేదిగా అని కొంతమంది అనుకుంటారు.
చాలా బావుంటది. ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
చీర కట్టుకుంటే పక్కన లేడీస్ కన్ను రెప్ప వేయకుండా ఈ చీర చూస్తుండాలి.
హ్మ్.
అంటే అర్థమైంది, డిజైన్ బాగుండి చూస్తారు.
అంత మంచిగా. అవును.
అది కాన్సెప్ట్ అంటే అది.
హ్మ్.
శారీ చూస్తుంటే నేను ఎప్పుడు కట్టుకుంటానా, నేను ఎప్పుడు కట్టుకోవాలా అని వాళ్ళు లోపల మదన పడిపోవాలి.
హ్మ్. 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 అవును.
అట్లా ఉంటాయి డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి,
ఇక్కడసలు చూస్తుంటేనే అసలు ఆ కలర్‌ఫుల్ గాని, క్వాలిటీ గాని.
ఆ డిజైన్ కానీ కాన్సెప్ట్ కానీ ఆ కలర్స్ కానీ చూడండి, మొత్తం కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఒక సెట్ కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. అలా దగ్గర దగ్గర 16 డిజైన్లు అండి.
హుహు.
16 డిజైన్స్ వస్తాయి. 16 డిజైన్స్ చూపిస్తాను, ఒకటి తర్వాత ఒకటి చూపిస్తాను.
Okay sir.
ప్రతి చీర కూడా ప్రతి డిజైన్ కూడా హైలైట్.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే శారీ 630 పాయింట్స్ వస్తుంది, 5.5 శారీ, 80 పాయింట్స్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, ప్రతిదాని పళ్ళు వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓపెన్ చేసి చూపిస్తా చూసుకోండి.
Okay sir.
Rate కూడా సంచలన రేటు మీకు వీకెండ్ వరకేనండి, అంటే ఫస్ట్ వీక్ వరకేనండి.
హ్మ్. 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 హ్మ్.
శ్రావణ మాసం ఫస్ట్ వీక్ వరకే ఇస్తానండి. ఆ తర్వాత ఈ రేట్ ఇవ్వలేనండి.
Okay sir.
సంచలనం రేటు.
హ్మ్.
రేటు కూడా 349 రూపాయలకి ఇస్తున్నానండి. Bulk rate 349 bulk rate.
okay. హ్మ్.
Single కావాలంటే 400 రూపీస్ పడుతుంది.
ఓకే. సార్ అంటే స్మాల్ డౌట్, ఇప్పుడు బల్క్ రేట్ అన్నారు.
చూసుకోండి.
ఇప్పుడు ఒక్కొక్క డిజైన్‌కి 4 సారీస్ వస్తున్నాయి కదా! ఆ 4 తీసుకున్న వాళ్ళకి 349 పడతది.
ఇస్తానండి.
ఓకే.
ఎందుకంటే రీసేలర్స్ కి అనుకూలతకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
నా కాన్సెప్ట్ అది.
ఓకే. Okay sir.
ఎందుకంటే వాళ్ళు 10 చీరలు కానీ పెడితే బరువు పెట్టామనుకోండి, వామ్మో నేను కొనుక్కోలేను, పోత పోదు అని కొంతమంది భయం ఉంటుంది.
హ్మ్. అవును. డౌటొస్తుంది. హ్మ్.
మనం చాయిస్ ఇచ్చామనుకోండి, వాళ్ళు అనుకూలత ఉందనుకోండి, ఫస్ట్ మనకే చాయిస్ ఇస్తారు.
హ్మ్. Okay sir.
ఇది అందుకని ఏంటంటే రీసేలర్స్ కి 4 తీసుకున్నా కూడా 350 రూపీస్కి ఇస్తాను.
హ్మ్. ఓకే.
ఒకటి కావాలన్న మాత్రం మొహాటానికి చూస్తున్నా, 1 2 3 తీసుకున్నా కూడా 400 పడుతుందండి.
హ్మ్. Okay sir.
ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి.
హ్మ్.
మీరు త్వర త్వరగా ఆర్డర్స్ పెట్టుకోండి. డిజైన్స్ కూడా చూసుకోండి, ఎంత బాగున్నాయి చూసుకోండి.
ఓకే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ చూడండి. మనకేంటంటే ప్యూర్ జార్జెట్ అన్నమాట.
మెత్తగా ఉంటుంది, పాలమేగడలా ఉంటుంది, పాలమేగడు.
ఇంకా మనకి ఇదిగో చాలా స్మూత్ టెక్స్చర్ అయితే ఉందండి. నిజంగా రియల్‌గా అయితే చూసుకోవచ్చు. అండ్ డిజైన్ వైస్ కూడా చాలా బాగుంది.
మీకోసమని ఇదిగోండి ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
అందరు మళ్ళీ ఆర్డర్స్ పెట్టద్దండి. ఒక సెట్ లో వచ్చేది ఒక
ఓకే. ఏదో ఒకటి ఓపెన్ చేస్తే అదే అడుగుతారు ఫస్ట్.
అదే చెప్తున్నాను, చాలా మంది కూడా అదే పెడతారు.
హ్మ్.
ఇదిగోండి, పళ్ళు కూడా సపరేట్గా వస్తుంది.
ఓకే.
మళ్ళీ కొన్ని కొన్ని వాటి పళ్ళు రావు. ఇదిగోండి
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
Okay.
Full all over design. అసలు డిజైన్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే వావ్ అనాల్సిందే.
<clears throat> బావుంది.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎట్లా ఉందో.
సూపర్ అండి.
దీనికి బ్లౌజ్ చాలా మంది కూడా డిజైన్ బ్లౌజ్ కుట్టించుకుంటున్నారు. బ్లౌజ్ కి 1000 రూపీస్ పెడుతున్నారు.
ఓకే.
శారీ ఏమో సింపుల్ గా, బ్లౌజ్ కాస్ట్లీగా పెడుతున్నారు. అలా కుట్టించిన వాళ్ళకి కూడా బాగా ప్లస్ గా ఉంటది.
హెవీగా. ఓకే.
దీనిలో 4 colours madam. 4 colours చూపించిన తర్వాత నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
ఓకే.
ఆ నెక్స్ట్ డిజైన్ కూడా ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం, మీ ఛానల్ కోసం, మన ఛానల్ కోసం, మన కస్టమర్స్ కోసం.
ఓకే సార్. తప్పకుండా. సో, చూడండి అసలు దేనికి అదే హైలైట్ ఇదిగో.
ఇదిగోండి,
ఎందుకంటే అసలు ఇంత బాక్స్ ఐటెమ్ ఉజ్వల్ బ్రాండెడ్ అంటే మనకి ఆల్రెడీ వెల్ నోన్ అనమాట ఇది.
ఇదిగోండి,
సో, ఇప్పటికి ఎప్పటికి రఫ్ అండ్ టఫ్‌గా మీరు ఎన్ని వాష్‌లు ఏసినా కూడా ఫ్యాబ్రిక్ అయితే పాడవదు.
అవునండి,
సారీ అనేది అసలు చాలా సూపర్ అయితే ఉందండి.
ఇదిగోండి. నెక్స్ట్ సెకండ్ డిజైన్ అదిరిపోయే డిజైన్ అండి.
హ్మ్.
ఇది కూడా చూసారా, అది పళ్ళు, ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్.
ఇది సెట్ మాత్రం ఒకటే వస్తుందండి ప్రతి బేల్లో. ఈ Design కావాలంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ 1 మంత్ టైం పడుతుందండి.
Okay sir. ఓకే.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడండి వాడి బేల్, అది అంత డిమాండ్ ఐటమ్.
ఆహా! ఓకే.
మరి ఇదిగోండి నెక్స్ట్ థర్డ్ డిజైన్ అదిరిపోయే డిజైన్ చూసుకోండి.
ఆ డిజైన్‌లో 4 ఓకే. సో, ఇట్లా చూడండి అసలు. ఓకే. ఇది థర్డ్.
క్లాత్ చూసండి ఎట్టుందో, ఇక్కడ పట్టుకొని చూడండి క్లాత్ ఎంత మెత్తగా ఉంటుందో.
ఆ! అదే ఫ్యాబ్రిక్ అసలు చాలా బావుంది సార్. అదే అన్నాను కదా! సో, ఫ్యాబ్రిక్ అయితే చాలా బావుంది.
ఈ చీరలు కూడా అమ్మాలన్నా కూడా అందరికీ సరుకు రాదండి.
హ్మ్.
Only Meenakshi silks వరకే వస్తుంది.
okay.
350 రూపీస్ బ్రాండెడ్ చూసుకోండి.
హ్మ్.
6 4 కలర్స్ మ్యాచింగ్ అది.
ఓకే. సో, ప్రతి డిజైన్‌కి చూసుకోవచ్చు ఇట్లా.
నెక్స్ట్ డిజైన్ చూసుకోండి, అదిరిపోయే డిజైన్, అదిరిపోయే డిజైన్, క్వాలిటీ కూడా అదిరిపోయే క్వాలిటీ చూసుకోండి.
హ్మ్.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయి చూడండి.
హ్మ్.
ఓకేనా?
సో, ఇట్లా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అవునండి.
ప్రతీదీ తీస్తే మీకు చాలా లెంతీ అయిపోతుంది దీని వరకే. సో, సమ్ మోర్ డిజైన్స్ కూడా అయితే యాడ్ చేస్తాను. జస్ట్ స్కిప్ ఔట్ చేయకుండా అయితే చూడండి. ఓకే.
నెక్స్ట్ ఇంకోసారి చూసుకోండి. మళ్ళీ ఇంకా మళ్ళీ డిజైన్స్ మారినాయి.
ఓకే.
ఇప్పుడు దానిలో చూడండి colours, 6 colours, 4 colour matching. ఇవ్వండి, దాన్ని స్పెషల్ డిజిటల్ అంటారు దాన్ని.
హ్మ్.
అన్ని కూడా స్పెషల్ స్పెషల్ గా ఉంటాయి శారీస్ కూడా.
సో, ఇట్లా మనకి లైన్స్ గానీ, డిజిటల్ గానీ, ఫ్లవర్ ప్యాటర్న్ గానీ, ఫోటోగ్రఫీ డిజైన్స్, షేడెడ్ ప్యాటర్న్ ఇట్లా బల్క్ అండ్ అసలు ఇంకా ఒకటి అని అయితే చెప్పను. ఈవెన్ చూస్తున్నారు ఇది మనకి స్ప్రే ప్యాటర్న్ అయితే వస్తుందండి. బట్ అది కూడా మనకి డిజిటల్ డిజైన్ కాన్సెప్టే ఇస్తున్నారు.
ఇదిగోండి ఒక్కొక్క చీర ఓపెన్ చేసి చూపిస్తుంది.
ఒక వన్ మోర్. ఓకే. సో, అసలు ఇన్ని కలెక్షన్ ఇంత డిజైన్ అంటే నిజంగా వావ్ అనాల్సిందే. అండ్ కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు.
ఇదిగోండి
అన్ని కలర్స్ కూడా అయితే మనకి ఇక్కడ కవర్ అయిపోతున్నాయండి. సో, చూడండి అసలు ఎంత మల్టీ కలర్ కాన్సెప్ట్ వస్తుందో.
చీర, అదిగోండి రెండు చీర ఇట్లా పెట్టరా.
సో, దేనికదే హైలైట్ అన్నమాట. మీరు ఇలా చూసుకోవచ్చు. ఇదిగో ఈ డిజైన్ ఇట్లా. ఇంకా ఒక్కొక్క సెట్‌లోని జస్ట్ అట్లా అయితే నేను మీకు చూపిస్తున్నా చూడండి. అంటే మీకు జస్ట్ ఓవరాల్‌గా ఒకసారి తెలియడానికి. మీరక్కడ టిక్ మార్క్ చేసి కాల్ చేసుకున్నా కూడా మీకు హ్యాపీగా వాళ్ళైతే మీకు కాల్ బ్యాక్ చేస్తారు. అదర్‌వైజ్ మీకు వీడియో కాల్ ఉంటుందండి. సింగిల్ సారీస్‌కైతే వీడియో కాల్ లేదు.
వీడియో కాల్. అవునండి,
సో, జెన్యూన్‌గా మీరు హోల్‌సేల్ తీసుకుంటామంటే వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఇస్తున్నారండి.
అవునండి.
చూడండి అదిగో ఇంకా కలర్స్ అన్నమాట అసలు. కలర్ వైస్ అయితే 2 కూడా అండి. Wholesale price 350.
50.
Okay. So, retail అయితే 400 అండి. మీరు మినిమమ్ ఇప్పుడు ఈ సెట్‌లో 4 వచ్చింది కదా! సో, ప్రతి కలర్ కూడా హైలైట్. దేనికది 4 కలర్స్ మీరు తీసుకుంటే ఈచ్ వన్ 350 రూపీస్ అయితే పడుతుంది.
దానిలో ఒకటి దానిలో ఒకటి తీసుకుంటే మాత్రం ఆ రేట్ రాదండి.
ఆ! అదే only set to set.
4 matching Set తీసుకుంటే మీకు 350 పడుతుంది.
350. ఓకే.
దానిలో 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 తీసుకున్నాను అనుకోండి, 400 పడుతుంది.
హ్మ్. ఎందుకంటే మెయిన్ కలర్స్ పిక్ చేసేస్తారు కాబట్టి సో, అట్లా తీసుకోవచ్చు.
అది అది అవును, చాలా బాగా అర్థమైంది.
ఆఫర్ అయితే ఉంది. కానీ 400 400 పడుతుంది.
అంతే.
అలా ఇస్తే మేమే తీస్తాం.
ఈ సెట్ మొత్తంలో 30 చీర ఉంటుందండి కలర్స్ మెయిన్ మ్యాచింగ్.
ఓకే. హ్మ్.
30 అయిపోయినా మిగతా మళ్ళీ సేల్ ఆగిపోతుంది.
అవును. సో, అందుకని ఇలా set to set.
అందుకనే set wise తీసుకుంటే మీకు బాగుంటుంది, మాకు.
Okay sir.
Next మీకు ఇంకో బంపర్ ఆఫర్ ఇస్తున్నానండి.
హ్మ్. ఓకే.
పట్టు చీరల వరకే రేపు సెకండ్ వీడియో ఇస్తున్నా. ఇది ఫస్ట్ వీడియో శ్రావణ మాస సందర్భంగా ఇస్తున్నాను.
ఓకే. హ్మ్.
సెకండ్ వీడియో 1+1 ఆఫర్ అండి. పట్టు చీరలు ఓన్లీ శ్రావణ మాస ఆఫర్.
ఓకే. సో, పట్టు. హ్మ్.
రేపు 2 డేస్ ఇచ్చేస్తానండి.
Okay sir.
1+1, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
Okay. సో, ఇది ఇప్పుడేంటంటే డైలీ వేర్ ఇవి ఫ్యాన్సీ వేర్ సారీస్ చూస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పట్టు సారీ కలెక్షన్ అయితే ఇస్తాను. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైమ్ ఏ అప్‌లోడ్స్ కావాలన్నది కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేసేసేయండి.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.